Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు ఎకరం యాభై సెంట్లలో డెవలప్మెంట్ చేసిన వెంచర్లో ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇవి కమర్షియల్ బిట్లు వచ్చేసి ఐదు వందల యాభై గజాల నుండి ఉన్నాయి. నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్స్, అలాగనే వెస్ట్ ఫేసింగ్, సౌత్ ఫేసింగ్లో కూడా కొన్ని బిట్లు ఉన్నాయండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు ఇరవై ఐదు వేలు చెప్పడం జరుగుతుందండి. దీంట్లో వచ్చేసి మనకి ముప్పై అడుగుల రోడ్లు ఇరవై అడుగుల రోడ్లు ఇవ్వటం జరుగుతుంది. కమర్షియల్ బిట్లు అయితే ఐదు వందల యాభై గజాలు రెండు ప్లాట్లు మాత్రమే ఉన్నాయండి. మిగతా రెండు వందల గజాలు వచ్చేసి ఒక మూడు ప్లాట్లు ఉన్నాయి. టోటల్గా ఈ వెంచర్లో ఐదు ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. సెంటు సెంట్ వచ్చేసి వీళ్ళు పన్నెండున్నర చెప్పడం జరుగుతుంది, పన్నెండు లక్షల యాభై వేలు. గజం వచ్చేసి ఇరవై ఐదు వేలండి. ఇది ఏరియా వచ్చేసి మనకి కంచికచర్ల నుండి పరిటాలకి వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. రేపొద్దున ఫ్యూచర్లో మనకి ఈ ప్లాట్స్ దగ్గర నుండి ఔటర్ రింగ్ రోడ్డు చెవిటికల్లు దగ్గర ఏదైతే మనకి outer ring road bridge sanction అయిందో బ్రిడ్జికి ఆరు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, కంచికచర్ల పరిటాలకి కంచికచర్లకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, కమర్షియల్ ప్లాట్స్ అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.